నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి. పల్లె రవికుమార్.
సార్, ఇది ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీ కవిత గారు ఈ బీసీ మహాసభ ఏర్పాటు చేశారు కదా, మీ యొక్క పబ్లిక్ డిమాండ్ ఏంటి సార్? ఇంతకు
మా సొంత డిమాండ్ ఏం కాదు, కల్వకుంట్ల కవిత తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, శాసన మండలి సభ్యురాలు సోదరి కల్వకుంట్ల కవిత గారి వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి బీసీ మహాసభ ఎజెండా ఒకటే. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పేరిట, బీసీ డిక్లరేషన్ పేరిట తెలంగాణ బీసీలకు 60 హామీలు ఇచ్చింది. అందులో మొట్టమొదటిది సమగ్ర కులగణన చేపట్టి బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు 6 నెలల్లో ఇస్తామని చెప్పింది. టైం చెప్పింది, ఆ మేనిఫెస్టోలో చెప్పి 6 నెలల్లో ఇస్తామని చెప్పి అది అమలు చేయాలని చెప్పేసి అడుగుతుంది. అది మా డిమాండ్. 2, బీసీలకి బడ్జెట్లో ప్రతి సంవత్సరం 20,000 కోట్లు కేటాయించి దానికి సబ్ప్లాన్ చట్టబద్ధత కల్పిస్తామని చెప్పారు. అది చేయమని చెప్పేసి అడుగుతున్నాము. గౌడ సోదరులకి కేసీఆర్ గారు దేశంలో ఎవరు చేయనట్టుగా 15% వైన్ షాపుల్లో రిజర్వేషన్లు ఇచ్చింది. కాంగ్రెస్ ఏం చేసింది? మేము అధికారంలోకి వస్తే 25% ఇస్తామని చెప్పింది. ముదిరాజులని బీసీ డీల నుంచి బీసీ ఏల చేరుస్తామని చెప్పింది. ఇట్లా సబ్బన్న వర్గాలకు అన్ని బీసీ కులాలకి 60 హామీలు ఇచ్చింది. వాటిని అమలు చేయమని చెప్పి కొత్తది ఇక్కడ వచ్చినటువంటి పబ్లిక్ కానీ, లేకపోతే నేనో, లేకపోతే కవిత గారు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరో సొంతంగా అడుగుతున్నది ఏది కాదు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చినటువంటి 60 హామీలనే అమలు చేయమని అడుగుతుంది. ఎందుకంటే సంవత్సరం అయిపోయింది, సంవత్సరం తర్వాత కూడా అడగొద్దు అంటే ఇక నీకు ఇంకా నువ్వు రాజకీయంగా నువ్వు మోసం చేస్తా, నేను మోసం చేసినా కూడా నువ్వు కళ్ళు మూసుకుని కూర్చో అని చెప్పేసి చెప్పడం, దానికి వాళ్ళు తెలంగాణ బీసీ సమాజం సిద్ధంగా లేదు.
అండ్ ఇంకోటి, ఇప్పుడు రైతు భరోసా అని చెప్పేసి ఇంకా ఇప్పటి వరకు పబ్లిక్ కి లైక్ ఎవరు ఇయ్యలేదు కదా సార్ మనీ అనేది. అయితే ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికల కోసమే ఇప్పుడు ఈ జనవరిలో ఇస్తా అని చెప్పేసి ఇట్లా ప్రభుత్వం చెప్తుంది కదా, దానిపైన మీ అభిప్రాయం?
మోసమే కదా. ఏం చెప్పినా ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి గారు, ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా, ఇదే ఇవాళ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు ఆ రోజు సిఎల్పి నాయకుడిగా చెప్పిన మాట ఏంది? వాళ్ళ కేసీఆర్ గారు రైతు బంధు పేరు మీద రైతులను బిచ్చగాళ్లుగా ఎకరానికి సంవత్సరానికి 10,000 ఇస్తున్నాడు. మేము అధికారంలోకి వస్తే ఆగస్టు 7వ తారీఖు, డిసెంబర్ 7వ తారీఖు నుంచే రైతుకు ఎకరానికి 15,000 ఇస్తామని చెప్పారు. మరి సంవత్సరం అయిపోయింది కదా, ఇచ్చిందా? పెంచకపోగా అప్పటికే కొనసాగుతున్నటువంటి రైతు బంధుని ఇప్పటికే 2 దఫాలుగా పంగనామాలు పెట్టింది. పైగా అది బయట నుంచి వస్తున్నటువంటి చైతన్యంతో ప్రజలు తిరగబడి అడుగుతుంటే, ప్రశ్నిస్తుంటే గతి లేక ఇప్పుడు ఏం చేస్తున్నారు?
మంత్రివర్గ ఉపసంఘం అని పెట్టుకొని ఆ మంత్రివర్గ ఉపసంఘం మేము స్టడీ చేసినాము, అది చేసినాము. ఏంటంటే పంగనామాలు పెట్టి రైతులకి ఆ కటింగు ఈ కటింగ్ పేరు మీద అది ఎగ్గొట్టే కుట్ర చేస్తున్నారు. ఇవాళ ఆ రోజు ఏం చెప్పారు మీరు అన్నారా? మీరు ఇవాళ పంట వేసినటువంటి వాడికి ఇస్తామని ఆ రోజు చెప్పలేదే, ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పారే. 60 లక్షల మందికి రైతులకు అన్నారే, ప్రతి ఒక్కరికి అన్నారే. ఇవాళ వచ్చేసరికి పంట వేసినటువంటి వాడికంట మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలంట. ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకోవాలి? ఆల్రెడీ మీరు వచ్చిన నెలకే అన్ని దరఖాస్తు తీసుకున్నారు కదా, 60 లక్షల దరఖాస్తులు తీసుకున్నారు కదా. ఆ దరఖాస్తుల్లో రైతు బంధు కోసము, ప్రతి గృహలక్ష్మి కోసం, ప్రధాని కోసము ఆ రోజు తీసుకున్న దరఖాస్తులే కదా. మరి ఎక్కడ మళ్ళీ కొత్త దరఖాస్తులు ఏంది? దరఖాస్తుల పేరు మీద తీసుకొని ఎన్నిసార్లు దరఖాస్తు తీసుకుంటారు? దరఖాస్తులు తీసుకొని మీరు చేసే పని ఏంది? ఇలా దరఖాస్తు చేసుకోవాలంటే రైతు భరోసా కోసము దరఖాస్తు చేసుకుంటే అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి శాటిలైట్ ఇమేజ్ తోటి వెరిఫై చేసి చెక్ చేసి ఉందా లేదా అని చెప్పేసి చెప్తారట. ఇదంతా కూడా ఏంటంటే మళ్ళీ రైతులని బిచ్చగాళ్ళని చేసి అధికారుల చుట్టూ, ఈ కాంగ్రెస్ స్థానిక నాయకుల చుట్టూ కాళ్ళ వేళ్ళబడి కాళ్ళు అరిగేటట్టుగా తిరిగేటటువంటి చేసేటటువంటి ఒక దగ్గులు పచ్చి వ్యవహారమే తప్ప బేషరతుగా రైతుల పెట్టుబడి కోసం ఇచ్చేటటువంటిది కాదు. మోసం, అన్ని వర్గాలను మోసం చేసి రైతులను మోసం చేసింది, దళితులను మోసం చేసిండ్రు, బీసీలను మోసం చేసిండ్రు, మహిళలు మోసం చేసిండ్రు, ఆదివాసులను మోసం చేసిండ్రు. చెప్పినవి చెయ్యకపోగా ఇవాళ హైడ్రా పేరు మీద, మూసీ పేరు మీద, భూసేకరణ పేరు మీద ప్రజలకు లక్షల మంది ప్రజలకి కంటి మీద కునుకు లేకుండా భయపెట్టేట్టుగా ఒక భయానక వాతావరణం సృష్టించి పరిపాలన చేస్తున్నటువంటి మీరు ఇవాళ ప్రజా సంక్షేమము, ప్రజల గురించి ప్రజాపాలనని ఒక పేరు పెట్టుకొని మాట్లాడడానికి సిగ్గుండాలి.